హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ముందుగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ క్రిస్మస్. ఈ రోజు మీ ముందుకైతే మారుతి స్విఫ్ట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మోడల్ వచ్చేటప్పటికి 2014 అండి. అంటే మనకి 13 5వ నెలలో అయితే బండి తీయడం జరిగింది. 14 6వ నెలలో రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది Swift VDI diesel variant manual gear. ఇది వచ్చేటప్పటికి మనకి రీడింగ్ 1,30,000 తిరిగిందండి. టైర్లు ఒక 20% ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి 2025 6వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. అలాగే మనకి దీనికి ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి 2029 వరకు అయితే ఉందండి. బండి విధంగా అంతా బాగుందండి. ఓన్లీ మనకి ఇటు సైడ్ అయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. కన్వ గ్లాసులు అన్ని కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇటు సైడ్ మనకి రైట్ సైడ్ వచ్చేటప్పటికి డోర్లు రెండు కూడా చేంజ్ చేశారండి. కింద రెస్ట్ లాగిందని చెప్పేసి మనకి డోర్లు అయితే చేంజ్ చేశారు. ఆ కింద కూడా మనకి లైట్గా ఫ్రంట్ డోర్ అయితే కింద లైట్గా కింద రెస్ట్ కూడా ఉంది. బండి విధంగా కూడా మనకి ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం ఏం లేదండి, అంతా కూడా చాలా బాగుంది. సస్పెన్షన్ సైడ్ అయితే మనకి సౌండ్ వస్తుంది, అది ఒకటి చూసుకోవాలి మీరు కంపల్సరీ చెప్తున్నాను. దీంట్లో మైనస్ కూడా చెప్పేస్తున్నాను మీకు. బండి విధంగా ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి లీక్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు. ఓన్లీ సస్పెన్షన్ సౌండ్ వస్తుంది. రెండు డోర్లు మారినాయి. లైట్గా కింద మనకి ఫ్రంట్ డోర్ దగ్గర రెస్ట్ ఉందండి. టైర్లు వచ్చేటప్పుడు 20% ఉన్నాయి. ఇన్సూరెన్స్ అన్ని కూడా వ్యాలిడ్లో ఉన్నాయండి. బండి రేట్ వచ్చేటప్పటికి 3,20,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి, నెంబర్ కూడా బాగుందండి, 6655. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నేను చెప్పిన రేట్ అయితే ఫైనల్ కదండి. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. అంతా బాగుంది. అక్కడ టచింగ్స్ కూడా అయినాయండి. అక్కడ కూడా మనకి టచింగ్స్ అయితే చేయించారు. ఓన్లీ మీకు రైట్ సైడ్ రెండు డోర్లు కూడా వాళ్ళు చేంజ్ చేశారండి, రెస్ట్ లాగిందని చెప్పేసి. బండి కూడా టచింగ్స్ అయినాయి, అది కూడా మీరు నేను చెప్తున్నాను ముందు మీకు. బండి ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. గ్లాసులు కూడా ఏం మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది అంతే, వేరే గ్లాసులు అయితే ఏం మారలేదు. ఒకసారి ఇంటీరియర్ విధంగా కూడా ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, అలాగే మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా వస్తుందండి. దీంట్లో అయితే మనకి రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి 1,30,200 చూడొచ్చు మీరు. 1,30,297 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. అలాగే దీంట్లో మనకి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, అది తీయించేసి నార్మల్ సెట్ ఏదో వేయించారు వీళ్ళు, అదైతే తీయించేశారు. మాన్యువల్ గేర్తో వస్తుందండి. బండి విధంగా ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి విధంగా చాలా బాగుందండి. ఇంటీరియర్ విధంగా చాలా బాగుంది. ఓన్లీ మీకు బయట అయితే టచింగ్స్ అయినాయి, అది ఒకటే దీంట్లో చూసుకోవాల్సింది. డోర్లు కూడా రెండు మారినాయి అండి. నేను పదే పదే చెప్తున్నాను, మళ్ళీ మీరు వీడియో పూర్తిగా చూడకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు బాధపడొద్దు, నేను ముందే అన్ని చెప్పేస్తున్నాను. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ విధంగా అంతా కూడా సీట్ కవర్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బండి ఇంజిన్ సైడ్ కూడా బాగుందండి. ఓన్లీ మనకి డోర్స్ మారినాయి, ఫ్రంట్ డోర్ లైట్గా చిన్నది రెస్ట్ ఉంది. సస్పెన్షన్ సైడ్ అయితే మనకి లైట్గా చిన్నది సౌండ్లో వస్తున్నాయి, అది ఒకటి చూసుకోవాలి మీకు. టైర్లు ఓన్లీ ఒక్క 20% మాత్రం టైర్లు ఉన్నాయి. టైర్లు అయితే నాలుగు కూడా వేయించుకుంటే బాగుంటుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా మీరు వచ్చి బండి చూసుకుని మెకానికల్ కానీ ఎవరికైనా చూపించుకుని అయితే కారు తీసుకోవచ్చండి. కార్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా మీరు వచ్చి మెకానికర్ని కానీ లేకపోతే మీకు బాగా తెలుసున్న వాళ్ళు ఎవరైనా కారు కోసం తెలుసున్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి అంతా చూపించుకుని అయితే తీసుకొచ్చండి. ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓన్లీ మీకు సస్పెన్షన్ సైడ్ అయితే సౌండ్లు వస్తున్నాయి. అలాగే రెండు డోర్లు కూడా మారినాయి, ఫ్రంట్ గ్లాస్ మారిందండి. దీంట్లో ఉన్న మైనస్లు ఇవే. మీకు డీజిల్ బండి అండి, మాన్యువల్ గేర్ VDI. మీకు బండి కూడా మైలేజ్ కూడా ఒక 22 వరకు వస్తుంది. అలాగే మనకి రేట్ వచ్చేటప్పటికి ఇది 3,20,000 చెప్తున్నామండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కార్ చూసుకుని రేట్ అయితే ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thanks so much.